Hi friends, welcome to my channel. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఎలా ఉన్నారేంటి కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ చేసేయండి. లేట్ లేకుండా వీడియోలోకి అయితే వెళ్దాం. ఈ వీడియోలో తిరుపతి మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఈ తిరుపతి మార్కెట్ సాయంత్రం అయితే సరుకు దిగుతుంది, నైట్ అయితే ధరలు దిగుతాయి ఫ్రెండ్స్. తెల్లవారుజామున అక్కడ ఉండే వాళ్ళు తీసి అమ్ముతారనమాట. అలాగే ఎంతవరకు ధరలు ఉన్నాయని తెలుసుకునే ముందు మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఇది తిరుపతి మార్కెట్ టమాటో ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈరోజు వచ్చిందను బేస్తవారము, అలాగే తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము పద్దెనిమిదో తారీఖున ఈ తిరుపతి మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది కొద్ది కొద్దిగా పెరుగుతున్నాయి. స్టాక్ తక్కువగా రావటం వల్ల, క్వాలిటీ లేని దానివల్ల స్టాక్ ఎక్కువగా వస్తే ధరలు తగ్గుతూ ఉన్నాయి కదా. ఇప్పుడు వర్షం పడుతుంది, దానివల్ల స్టాక్ అయితే అన్ని మార్కెట్కి తక్కువగానే పోతుందన్నమాట. అలాగే ఈ తిరుపతి మార్కెట్లో కూడా ధర అనేది పెరిగింది. త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక యాభై రూపాయల నుంచి వంద రూపాయలు, నూట యాభై రూపాయలు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూస్తే కనుక నూట యాభై రూపాయల నుంచి మూడు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే కనుక మూడు వందల నుంచి మూడు వందల యాభై, నాలుగు వందలు, నాలుగు వందల యాభై, ఐదు వందలు అయితే టాప్ ధరలో నిలిచాయి. అలాగే మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి.